హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందాలంటే ఇలా ప్రతి ఒక్కరూ చేయాలని, ఇక 20వ విడత సొమ్ములతో త్వరలోనే రైతుల ఖాతాలలో వేయబోతుంది కేంద్రం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను సద్వినియోగం చేసుకోవాలంటే ఈ ప్రక్రియ అనేది కూడా చేయించుకోవాలి. ఈ ప్రక్రియ కూడా చాలా సులభమని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక అంతేకాకుండా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలతో పాటుగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ పని చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏపీ కూటమి ప్రభుత్వానికి తెలియజేసింది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ ప్రక్రియ చాలా సులభం కాబట్టి వెంటనే కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయండి. ఇక మన దేశంలో అత్యధిక జనాభా వ్యవసాయం పైన ఆధారపడి ఉంది కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా కొన్ని పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని, ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈ వీడియో ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మన దేశవ్యాప్తంగా అత్యధిక జనాభా వ్యవసాయం పైన ఆధారపడుతుంది కాబట్టి స్వతంత్రం వచ్చి అనేక దశాబ్దాలు గడిచినా దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఆర్థికంగా బలపడలేకపోయారు. దీనికి కారణం నిరంతరం పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా వ్యవసాయ ఖర్చు నిరంతరం పెరుగుతుంది. కానీ రైతులకు ఖర్చులకు తగ్గ ఆదాయం లభించడం లేదు. సాగు సమయంలో ఎరువులు, విత్తనాలు, నీటిపారుదల, ఇతర పనులను కూడా సమకూర్చుకోవడంలో రైతులు అనేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. రైతుల ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం 2019వ సంవత్సరంలో పీఎం కిసాన్ అనే పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం. ఈ పథకం ద్వారా భారత ప్రభుత్వం ఏటా 3 వాయిదాల ద్వారా రైతుల ఖాతాలకు నేరుగా 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అనేది కూడా పంపుతూ వస్తుంది. ఈ ఆర్థిక సాయం అనేది కూడా 4 నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో 2,000 రూపాయల చొప్పున జమ అవుతూ వస్తున్నాయి. ఈ క్రమంలో పీఎం కిసాన్ 20వ విడత సొమ్ములు త్వరలోనే రైతుల ఖాతాలలో వేయబోతుంది కేంద్రం. అంటే ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు విడుదల కాబోతున్నాయి. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను సద్వినియోగం చేసుకోవాలంటే మీరు పథకంలో ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి.
ఈకేవైసీ చేయించుకోవడానికి ముందుగా మీరు పథకం యొక్క అధికారిక వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ను కూడా సందర్శించాలి. ఆ వెబ్సైట్ను ఓపెన్ చేసిన తర్వాత now your status లేదా ఈకేవైసీ ఎంపికను ఎంచుకోండి. దీని తర్వాత స్క్రీన్పై కొత్త పేజీ తెరుచుకుంటుంది. ఇక్కడ మీరు ఏ రైతు అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క రైతు ఆధార్ నెంబర్ అనేది కూడా నమోదు చేసి సెర్చ్ బటన్పై క్లిక్ చేయాలి. తదుపరి దశలో మీ ఆధార్ నెంబర్కు లింకు చేయబడిన మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. దీని తర్వాత మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మీరు దానిని బాక్స్లో నమోదు చేయాలి. ఓటీపీ నమోదు చేసిన తర్వాత మీ ఈకేవైసీ అనేది కూడా పూర్తవడం జరుగుతుంది. ఇలా ఎవరైతే రైతులు ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి సమయం అనేది కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ నెల 18వ తారీఖున ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. కాబట్టి ఈ నెల 15వ తారీఖు లోపు వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ పెండింగ్ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. సమయం అనేది కూడా లేదు కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అవకాశం ఉంటుంది. ఇది అప్డేట్. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా ఆన్లైన్లో పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.